ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణ భట్టతిరికృతం శ్రీమన్నారాయణీయం. సాంద్రానందావబోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరురుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంతభాగ్యం జనానాం. కృష్ణ. నవమస్కంద పరిచ్ఛేదము, ముప్పై మూడవ దశకము, అంబరీషోపాఖ్యానము. వైవస్వతాఖ్యమనుపుత్రన భాగజాత నాభాగనామక నరేంద్రసుతోంబరీషః సప్తార్ణవావృతమహీదయితోపి రేమే త్వత్సంగిషు త్వయి చ మగ్నమనాః సదైవ. కృష్ణ. వైవస్వత మనుమునకు నభాగుడను పుత్రుడు జన్మించెను. అతని పుత్రుని నాభాగుడు అందురు. ఆ నాభాగునకు అంబరీషుడు అను పుత్రుడు కలిగెను. అతడు సప్త సముద్ర పరివృత పరివృతమైన భూమండలమునంతయు పరిపాలించుచు నీ భక్తులపై నీపై సదా భక్తి ప్రపత్తులు కలిగి ఉండే. త్వత్ప్రీతయే సకలమేవ వితన్వతోస్య భక్త్యైవ దేవ న చిరాదమృధా ప్రసాదం ఏనాస్య యాచనమృతేప్యభిరక్షణార్థం చక్రం భవాన్ పవి ప్రవితతార సహస్రధారం. కృష్ణ. ఆ అంబరీష మహారాజు సమస్త కర్మలను పరమాత్మవైన నీ సంతోషమునకే భక్తిపూర్వకముగా చేసేడువాడు. నిష్కామముతో ఆ మహారాజు చేయుచున్న కర్మలకు నీవు చాలా సంతోషించి అతడు అర్థింపకున్నను వేయి అంచులు గల నీ సుదర్శన చక్రమును అతని రక్షణకై వసిగితివి. సద్వాదశీ వ్రతమథో భవదర్చనార్థం వర్షం దధౌ మధువనే యమునోపకంఠే పత్న్యా సమం సుమనసా మహతీం వితన్వన్ పూజాం ద్విజేష్ ద్విజేషు విసృజన్ పశుషష్టికోటిం. కృష్ణ.
ఆ మహారాజు నిన్ను ఆరాధించుటకై యమునా నదీ తీరముననున్న మధువనమున ఒక సంవత్సరము ద్వాదశి వ్రతమును ఆచరించెను. ఆ సమయమున తన భార్యతో కలిసి నిన్ను గొప్పగా ఆరాధించుచు ద్వాదశి వ్రతములో భాగముగా బ్రాహ్మణులకు అరవై కోట్ల దా గోవులను దానము చేసెను. తత్రాధపారణదినే భవదర్చనాంతే దుర్వాససాస్య మునినా భవనం ప్రపేదే భోక్తుం వృతశ్చ సనృపేణ పరార్తిశీలో మందం జగామ యమునాం నియమాన్ విద్యా విధాస్యన్. కృష్ణ. ఒకనాటి పారణ దినమున ద్వాదశి నాడు అంబరీషుడు నిన్ను అర్చించు సమయమున దూర్వాస మహర్షి యమునా నదీ తీరమున ఉన్న అతని భవనమునకు వచ్చెను. ఆ మహర్షికి ఇతరులను బాధపెట్టు స్వభావం ఉన్నది. అట్టి మహర్షిని భోజనము చేయుటకు రమ్మని పిలువగా అతడు తన నిత్యకర్మలు తీర్చుకొనుటకై యమునా నదికి మెల్లగా పోయెను. మెల్లగా అను పదము ఆ మహర్షి స్వభావమును తెలుపుచున్నది. రాజ్ఞాధ పారణ ముహూర్త సమాప్తికేదాత్ వారైవ పారణమకారి భవత్పరేణ ప్రాప్తో మునిస్తదద దివ్యదృశా విజానన్ క్షిప్యన్ క్రుధోద్ధృతజటో వితతాన కృత్యాం. కృష్ణ. స్వామి, నీ ప్రియభక్తుడైన అంబరీషుడు పారణ సమయము మించిపోవుచుండగా బ్రాహ్మణుల సూచనపై శ్రీపాద తీర్థమును మాత్రము పుచ్చుకొనెను. పిదప నిత్యకర్మలయగు సంధ్యావందనాదులను పూర్తి చేసుకొని అక్కడకు వచ్చిన దుర్వాస మహర్షి తన దివ్య దృష్టిచే రాజు పారణ చేసినట్టు తెలుసుకొని అతడు తన అవమానపరిచినట్లు భావించి కోపముతో తన జడను లాగి కృత్యను సృష్టించెను. కృత్య అనగా ఒక రాక్షసి అన్నమాట. కృత్యాం చ తామసిధరాం భువనం దహంతీం అగ్రేభివీక్ష్య నృపతిర్న పదాచ్చకంపే త్వద్భక్తబాధమభివీక్ష్య సుదర్శనం తే కృత్యానలం సలభయన్ మునిమన్వధావీత్. కృష్ణ. కత్తిని చేతిలో పట్టుకొని తన జ్వాలలచే లోకమునన్నిటినీ దహించుచు తనకెదురుగా నిలబడి ఉన్న కృత్యను చూచి అంబరీష మహారాజు ఏమాత్రమూ చెలింపలేదు. కానీ నీ భక్తుడు పడుచున్న బాధలను గమనించిన నీ సుదర్శన చక్రము మాత్రము కృత్యను దహించి వేసి తర్వాత ఆ ముని పని పట్టుటకై అతని వెంటబడినది. ధావన్న శేష భువనేషు భియాస పశ్యన్ విశ్వత్ర చక్రమపి తే గతవాన్ విరించం కః కాలచక్రమతిలంఘయతీత్యపాస్తః సర్వం యయౌ స చ భవంతమవందతైవ. కృష్ణ దేవ, ఆ మహర్షి భయపడి రక్షణ కొరకై అన్ని లోకముల యందును తిరగసాగెను. కానీ అంతటను ఆ చక్రము తనను వెంట వెంటాడుచుండుట చూచి బ్రహ్మదేవుని శరణు జొచ్చెను. విష్ణు చక్రమును ఎవడాపగలడు అని పలికి ఆ బ్రహ్మ దూర్వాసుని పంపించి వేచెను. అంతటా మహర్షి కైలాసగిరికి ఎగెను. అప్పుడు ఆ కైలాసపతి నీకు నమస్కరించి అతనిని నీ యొద్దకే పంపెను. భూయో భవన్నిలయమే చ మునిం నమంతం ప్రోచే భవానహమరుషే నను భక్తదాస జ్ఞానం తపశ్చ వినయాన్వితమేవ మాన్యం యాహ్యంబరీష పదమేవ భజేతి భూమన్. కృష్ణ భగవన్, చివరకు ఆ దుర్వాసుడు నీ ఉండు వైకుంఠమునకు వచ్చి నీకు నమస్కరింపగా, మహర్షి, నేను భక్త పరాధీనుడను, జ్ఞానమైనను తపస్సైనను వినయముతో ఉన్నప్పుడే శోభించును. కావున నీవు అంబరీషునే శరణు పొందుము అని చెప్పితివి. తావత్ సమేత్య మునినా సగృహీత పాదో రాజాపసృత్య భవదశ్రమ సావనౌషీత్ చక్రే గతే మునిరదాదఖిలాశిషోస్మై త్వద్భ త్వద్భక్తిమాగసి కృతేపి కృపాం చ శంసన్. కృష్ణ. అప్పుడు ఆ దుర్వాస మహర్షి అంబరీషుని దగ్గరకు వచ్చి అతన్ని శరణు వేడును. వినయవంతుడైన ఆ రాజు కొద్దిగా పక్కకు తప్పుకొని సుదర్శన చక్రమును స్తుతించెను. విష్ణు చక్రము శాంతించి తిరిగి స్వస్థానమునకు పోయెను. అంతటా ఆ దుర్వాస మునీంద్రుడు రాజునకు గల భక్తిని, తప్పు చేసిన వారిని కూడా రక్షించు అతని దయాగుణమును ప్రశంసించుచు అతన్ని ఆశీర్వదించెను. రాజా ప్రతీక్ష్య మునిమేక సమామనాశ్వాన్ సంభోజ్య సాధుతమృషిం విసృజన్ ప్రసన్నం భుక్త్వా స్వయం త్వయి తతోపి దృఢం రతో భూత్ సాయుజ్యమాపచ సమాం పవనేశపాయాః. కృష్ణ ప్రభు, అంబరీష మహారాజు దుర్వాస మహర్షికై ఒక సంవత్సర కాలము భోజనము చేయకుండా ఎదురు చూచెను. దుర్వాస మహర్షి వచ్చిన తర్వాత అతనికి చక్కగా భోజనము పెట్టి సంతోషముతో ఉన్న ఆ మహర్షిని సాగనంపి తాను భోజనము చేసెను. నాటి నుండి ఆ మహారాజునకు భక్తి ఇంకనూ అధికమయ్యను. చివరికి అతడు నీ సాయుధ్యమును పొందెను. గురువాయూరప్ప, నీవు నన్ను దయతో రక్షింపుము. అంబరీషోపాఖ్యానము అను ముప్పది మూడవ దశకము సమాప్తం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.